మీ పేరు?
నా పేరు కరుణ.
కరుణ. ఏం చేస్తుంటారు?
నేను degree first year.
Degree first year.
Yes.
Vote హక్కు ఉందా?
ఇంకా లేదు.
పెట్టుకున్నారా?
ఆ, పెట్టుకున్నా.
ఎట్లా ఒక ఓటు వస్తుంది కదా, ఎవరికి వే- ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఎవరికి వేద్దామా అంటే ఎవరైతే ప్రజల కోసం ఆలోచిస్తారో, అంటే ఎవరైతే వాళ్ళ సొంతం కోసం కాకుండా ప్రజల అభివృద్ధి కోసం ఆలోచిస్తారో వాళ్ళకి ఓటేద్దాం అనుకుంటున్నాను.
ప్రజెంట్ ఎలా ఉంది సీఎం రూలింగ్? జగన్మోహన్ రెడ్డి ఉన్నారుగా చీఫ్ మినిస్టర్ కింద.
బాగుంది. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రతి వర్గానికి, అంటే ఎస్సీ వాళ్ళు, హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు అనే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ లేకుండా ఆయన అమలుపరిచిన ప్రతి సంక్షేమ పథకాల్ని అందరికీ అందజేయ అందే అదే అందేలా చూస్తున్నారు. సో నాకు ఈయన కరెక్ట్ అనిపించారు, ఈయన రూలింగ్ ఇదంతా.
అంటే స్టూడెంట్స్కి ఎట్లా ఉంది ఈయన తీసుకున్న డెసిజన్స్ కావచ్చు, చాలా వరకు రీఫార్మ్స్ తీసుకొస్తున్నారు ఎడ్యుకేషనల్ సిస్టమ్ సంబంధించి, ఎట్లా అనిపిస్తుంది ఆయన తీసుకొచ్చిన? ఇంతకుముందు మీరు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు చదివే వాళ్ళకి ఎట్లా ఉంది, స్కూల్ చదివే వాళ్ళకి ఎలా ఉంది?
నేను అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ రాకముందు ప్రతి ఒక్క మధ్యతరగతి పిల్లలు అంటే వాళ్ళకి నచ్చిన ఉన్నతమైన చదువు చదవడానికి వాళ్ళకి మనీ అడ్డొచ్చేది. అంటే అప్పుడు ప్రాపర్గా అమ్మఒడి లేదు, విద్య అదే ఫీజు రియంబర్స్మెంట్ లేదు. సో ఎప్పుడైతే ఈయన సీఎం అయ్యారో, సో అప్పుడు ప్రతి ఒక్క మధ్యతరగతి విద్యార్థి తనకు కావాల్సిన చదువు తనకి నచ్చిన కాలేజ్లో చదువుకుంటున్నాడు. ఇంతకన్నా ఒక స్టూడెంట్కి ఏం కావాలి?
అంటే ఓవరాల్గా మరి ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటున్నారు? గెలిచే అవకాశం ఎవరికి ఉంది? Chandrababu నాయుడుకా, Pawan Kalyan కా, లేదంటే జగన్మోహన్ రెడ్డికా?
అవన్నీ అంటే నాకు తెలియదు యాజ్ ఎ స్టూడెంట్గా. అంటే నాకు తెలిసి ప్రజలు ఏం ఆలోచిస్తారు, వాళ్ళకి ఎంత లాభం ఉందో, అంటే వాళ్ళకి ఎవరైతే ఏం చేస్తారో దాన్ని బట్టి ఓట్ చేయాలనుకుంటారు. కానీ ఈ ఈ నాయకుడు వస్తే మార్పు జరుగుద్ది, ఈ నాయకుడు వస్తే మన బతుకులు మారుతాయని అయితే ఎవరు ఓట్ చేయట్లేదు కదా. ఏ ఏ నాయకుడు వస్తే ఎవరికి ఎంత ఇస్తారు అదే ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మనం ఓటేసే ముందు మా మన ఆలోచన విధానం మారుతుందో, సో అప్పుడు ఖచ్చితంగా సొసైటీ మారుతుంది.
అంటే డెవలప్మెంట్ లేదు, ప్రజలకి డబ్బులేసి సోమరిపోతులు చేస్తున్నాడు జగన్, ఒక సైకో పాలన అందిస్తున్నాడు అంటున్నారు కదా మరి.
కాదు, ఇప్పుడు పేదవాళ్ళు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు వాళ్ళకి నచ్చింది ఏమైనా చేసుకుంటారు. మరి పేదవాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? అందులో నాన్న లేని వాళ్ళు ఉంటారు, అమ్మ లేని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి గవర్నమెంట్ ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు? అవి ఇచ్చి సోమరిపోతుల్ని చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు? వాళ్ళకి సోర్స్ ఇంకెక్కడుంటుంది? అది నా ఒపీనియన్. అంటే అందరినీ ఒకేలా కాకుండా కొంచెం పూర్ పీపుల్ మీద ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళకి ఎక్కువ వెల్ఫేర్ స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట.
అంటే మంచిగా జరుగుతుంది అంటారు జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రజలకి.
మంచిగా జరుగుతుంది.